ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
కనికట్టు కథా పూర్ణోదయం. తమిపుగు తీగల తూగుటుయ్యలల పంతాలాడుచున్ తూగునా కొమరుంప్రాయపు గుబ్బిగుబ్బెతల అంఘ్రుల్ చక్కగా చాగి మింటి మొగంబై చనుదెంచు ఠీవి గనుగొంటే దివ్య మౌనీంద్ర నాకమృగీ నేత్రల మీద కయ్యమునకు కాలు తాచులా గొప్పెడన్. కళాపూర్ణోదయం పేరు ఎత్తగానే గుర్తుకొచ్చే పద్యం ఇది. మణికంధరుడు అనే గాంధర్వ వాగ్గేయకారుణ్ణి అడ్డుపెట్టుకుని పింగళి సూరన ఉయ్యలులూగే కొమరంప్రాయపు గుబ్బెతల కాళ్ళు ఆకాశం వైపు దూసుకుపోవడానికి ఓ భావం అంటగడుతున్నాడు. ద్వారకా నగరంలో ఉయ్యాలూగే కన్నెపిల్లల టీవీని చూస్తుంటే వాళ్ళు స్వర్గంలోని లేడి కన్నెల అందగత్తెలతో కయ్యానికి కాలు దువ్వుతున్నట్టుగా ఉందంటాడు సూరన. అక్కడితో ఆగితే ఆయన ప్రబంధ కవి ఎందుకు అవుతాడు? అందుకే ఈ సంభాషణను నారదుడి చేత పొడిగింపజేసి ద్వారకానగరపు ఎలప్రాయంబు మిఠారికత్తెల డోలనా చలనోచ్చలనముల్ త్రైవిష్టప స్త్రీల ఔదల తన్నం చనునట్లు మించిననీయం తప్పేమి ఒప్పే అగున్ అనిపించాడు. కయ్యానికి కాలు దువ్వడం ఏమిటయా? స్వర్గలోకంలోని స్త్రీలను తలదన్నేలా ఉంది ఆ ఉయ్యాలలోగడం అంటే మాత్రం అందులో తప్పేముంది అని అడుగుతున్నాడు కలహభోజనుడైన ఆ మునిమృచ్చు. పింగళి సూరన పదహారవ శతాబ్దం ఉత్తరార్ధానికి చెందిన కవి. కృష్ణదేవరాయల కొలువు కూటంలో ఉండేవారని చెప్పే అష్టదిగ్గజాలు అనే కల్పిత కవి బృందంలో ఈయన్ని చేర్చి చెప్తుంటారు. కానీ వీరేశలింగం గారి లెక్క ప్రకారం సూరన పదిహేను వందల అరవై తర్వాతి వాడే, అంతే తప్ప అంతకు ముందటివాడు కావడం తటస్థించదు. రాయలు పదిహేను వందల ఇరవై తొమ్మిదిలోనే పోయాడని చరిత్ర చెబుతోంది. ఆయన తర్వాత కృష్ణరాయల తమ్ముడు అచ్యుతదేవరాయలు రాజయ్యాడు. ఆ తర్వాత సదాశివరాయలు అచ్యుతదేవరాయల మేనల్లుడు రాజయ్యాడు. ఇతగాడి హయంలోనే శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు అళియరామరాయల పెత్తనం సాగింది. సదాశివరాయలకి సామంతరాజుగా ఉన్న నంద్యాల కృష్ణరాజుకే పింగళి సూరన తన కళాపూర్ణోదయం అంకితం ఇచ్చాడు. తాను చాలా కావ్యాలే రాశానని ప్రభావతి ప్రద్యుమ్నంలో సూరన చెప్పుకున్నాడు. జనముల్ మెచ్చగా మున్ రచించితి సదంచత్ వైఖరిన్ గారుడంబున్ శ్రీరాఘవ పాండవీయం కళాపూర్ణోదయంబున్ మరిన్ తెనుగుం కబ్బములు ఎన్నియే నేను మత్పిత్రాది వంశాభివర్ణన లేమిం పరితుష్టి నాకవి వనర్ప చాలవ అత్యంతంబునన్.
అన్నాడు సూరన. తిక్కన సోమయాజుల తర్వాత ఇంత ప్రౌఢంగా కవిత్వం చెప్పిన Telugu కవి మరొకడు లేడంటారు. ఈ మాట అన్నది గద్య తిక్కనగా కీర్తినందున కందుకూరు వీరేశలింగం గారు. సూరన రాసిన ద్వ్యర్థికావ్యం రాఘవ పాండవీయం ప్రతిపద్యానికి రామాయణం పరంగాను భారతం పరంగాను అర్థం చెప్పుకోవచ్చు. మృదుమధుర సులభ పదాలతో ఇలాంటి ద్వ్యర్థికావ్యం రాయడం మరి ఒకరికి సాధ్యం కాదని కందుకూరు తేల్చి చెప్పారు. కాగా ఈ మాధుర్యోరు వాగ్వైచిత్రిని సఫలం చేస్తూ కళాపూర్ణోదయం కావ్యాన్ని నిర్నిద్ర సారస్య లీలాచిత్రంబగు మహాప్రబంధంగా చెప్పి సుధీలోకం చేత ఓహో అనిపించుకోమని కృతిపతి నంద్యాల కృష్ణరాజు సూరనని అడిగాడట. ఆయన అన్నంత పని చేశాడని కట్టమంచి రామలింగారెడ్డి మొదలుకొని అనేక మంది విమర్శకులు అన్నారు. కవిత్వానికి కాలక్షేపం కలిగించడానికి మించిన సామాజిక ప్రయోజనం అనూహ్యమైన దశలో పుట్టిన ధోరణి ప్రాబంధిక ధోరణి. భాషను, భావనను, కల్పనను ఊహాకాశం పొలిమేరల వరకు సాగదీసే అలంకారాలు, చమత్కారాలు, ద్రియర్థి, త్రియర్థి తదితర సర్కస్ ఫీట్లతో కావ్యాలను నింపేయడమే ఆ కాలపు కవులకు తెలిసిన విద్య. విశ్వశ్రేయస్సు లాంటి మహోన్నతాదర్శాలను పక్కకు నెట్టిపారేసి తెగబలిసిన రాచరిక భూస్వామ్య శక్తుల్ని మెప్పించే ఏకైక లక్ష్యంతో కావ్యరచన సాగించిన దశ అది. అలా మెప్పించే ప్రయత్నంలోనే కొందరు కవులు, కొందరు కవయిత్రులు సైతం స్త్రీల అంగాంగ వర్ణనలకి అధికతర ప్రాముఖ్యం ఇచ్చారు. ఇదే ధోరణిగా ప్రబలి కవి సమయాలు లాంటివి పుట్టుకొచ్చాయి. కొన్ని వందల సంవత్సరాల పాటు ఈ ధోరణిని బేషరతుగా ఆమోదించింది Telugu సాహిత్యం. ఆ దశలోనే ప్రబంధ సాహిత్యం శాఖోపశాఖలుగా విస్తరించింది. ముఖ్యంగా పదిహేను పదహారు శతాబ్దాల్లో వచ్చిన కావ్యాల్లో వైవిధ్యం లోపించడం కూడా ఈ ధోరణి కారణంగానే జరిగింది. పిల్ల మనుచరిత్రగా పుట్టిన వసుచరిత్రకి అనేక అనుకరణలు పుట్టుకురావడం క్షీణ ప్రబంధ దశకి ఓ నిదర్శనం. ఈ నేపథ్యంలో ప్రయోగాల పేరిట రూపవాదం వెర్రితలలు వేసింది. సూరన రామరాజభూషణుడికి సమకాలికుడే కావచ్చు. పదిహేను వందల నలభై రెండు నుంచి అరవై ఐదు వరకు పెత్తనం చేసిన రామరాయలను భట్టుమూర్తి కొలుచుకోగా అతనికి సామంతుడిగా ఉన్న కృష్ణరాజును సూరన ఆశ్రయించాడు. వీరేశలింగం గారి లెక్క ప్రకారం వసుచరిత్ర కళాపూర్ణోదయం కన్నా పదేళ్లు ముందే వచ్చి ఉండాలి. పింగళి సూరన కళాపూర్ణోదయం ద్వారా ప్రాబంధిక ధోరణిలో ఓ పెద్ద మలుపు తీసుకొచ్చి చరిత్ర సృష్టించాడు. కల్పిత కథనే ఇతివృత్తంగా తీసుకుని ప్రాబంధిక యుగంలో పుట్టి పాతుకుపోయిన అలంకారాల సాయంతోనే అద్భుత రసం పోషించి సూరన ఈ లక్ష్యం సాధించాడు.
కళాపూర్ణోదయం కూడా సారంలో మిగతా ప్రబంధాలకి భిన్నమేమీ కానప్పటికీ రూపంలో మాత్రం పెద్ద మార్పు తెచ్చిపెట్టింది. కథ లోపల కథను పొదిగి పాఠకుల్లో ఆసక్తి రేకెత్తించే సంవిధానాన్ని సూరన అద్భుతంగా పోషించాడు. అంతకు మించి పాత్రల మనోవ్యాపారాన్ని తన సంవిధానానికి అనువుగా ఉండే రీతిలో చిత్రించడం సూరన అనుసరించిన శిల్పరహస్యం. రంభను నలకూబరుణ్ణి, కలభాషిణి మణికంధరుణ్ణి మాత్రమే కాదు, బ్రహ్మను సరస్వతిని సైతం నరనరాన కాముకత్వం నింపుకున్న వారిగా చిత్రించగల తెగువ సూరనకిచ్చింది ఈ ప్రాబంధిక ధోరణే. బ్రహ్మ సరస్వతుల శృంగార క్రీడలు, వాళ్ళ సరసాలు అవే కళాపూర్ణుడు, మధురలాలస, అభినవ కామిది తదితరుల లలాట లిఖితంగా మారడం లాంటివి సూరన కల్పనా చాతురికి నిదర్శనలు. ఇక సుగాత్రి, శాలీనుడు తదితరుల కథలు చెబుతూ వరసపెట్టి పునర్జన్మల ఉదంతాలు, శాక్తేయ తాంత్రిక ఆచారాలు కూడా గుప్పించాడు సూరన. అలాంటి మసాలాల మాట అలా ఉంచితే రెండు మూడు వందల సంవత్సరాల తర్వాత కాల్పనిక వచ్చిన సాహిత్యం పుట్టుకురావడానికి Telugu నేలను పదును చేసిన రచన కళాపూర్ణోదయమే. వాస్తవానికి Telugu లో మహాభారత రచన మొదలైన సమయంలోనే ప్రపంచంలో మొట్టమొదటి నవల కూడా వెలువడింది. జపాన్ దేశీయురాలైన మురసాకి షికిబు క్రీస్తు శకం పదో శతాబ్దంలోనే గెంజి కథ అనే పేరుతో రాసిన దాన్నే తొలి నవల అంటారు. స్వతంత్ర అవగాహన, పాత్ర చిత్రణపై శ్రద్ధ, పాత్రల మనోవ్యాపారాన్ని నిశితంగా పరిశీలించి పాఠకుల ముందు ఉంచడం, ఇలాంటి లక్షణాలన్నీ ఉన్న నవల అది. గెంజి కథ వెలువడిన ఐదు వందల సంవత్సరాల తర్వాత Telugu లో కళాపూర్ణోదయం వెలువడింది. దానికి కూడా ఈ లక్షణాలు అన్నీ ఉన్నాయి. అందుకే కట్టమంచి రామలింగారెడ్డి కళాపూర్ణోదయం పద్య రూపంలో ఉన్న నవల అన్నారు. మిగతా ప్రబంధ రచయితల మాట ఎలా ఉన్నా పింగళి సూరన మాత్రం Telugu సాహిత్య చరిత్రలో కలకాలం నిలిచి ఉంటాడు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.